ఎన్టీఆర్ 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 నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం. ఎన్టీఆర్ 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 నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నాయకత్వం.
ఓకేనా?
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భమున 42 సంవత్సరాలు పూర్తి కావస్తున్న సందర్భంలో ఈరోజు వచ్చేసి కడప నియోజకవర్గంలో ప్రహంత్య కన్వెన్షన్ హాల్లో నాయకులు కార్యకర్తల సమక్షంలో అందరం కూడా ఒక వేడుకలాగా ఈ ఆవిర్భావ దినోత్సవం చేసుకోవడం జరిగింది. ఈరోజు చరిత్రలో నిలిచిపోయే రోజు. ఎందుకంటే 35 సంవత్సరాలు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కాంగ్రెస్ పరిపాలన కూకటి వేళ్లతో పెకిలించి పార్టీ స్థాపించిన 9 నెలలకే నందమూరి తారక రామారావు గారు అధికారంలో వచ్చింది. ప్రపంచంలో ఏదైనా ఒక ప్రాంతం ఉన్నదంటే అది కేవలము ఆంధ్ర రాష్ట్రము. అటువంటి ఆంధ్ర రాష్ట్రంలో నందమూరి తారక రామారావు గారు జన్మించడము మన అందరి కూడా గర్వకారణము, ఒక అదృష్టం కూడా. ఎందుకంటే ఆయన పార్టీ స్థాపించింది కూడు గుడ్డ ఇళ్ళు, ప్రతి ఒక్క పేదవానికి కూడా కూడు గుడ్డ ఇళ్ళు సమకూర్చాలా, అందరూ కూడా బాగుంటేనే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఆ జిల్లా అభివృద్ధి చెందుతుంది, ఆ రాష్ట్రము దేశం అభివృద్ధి చెందుతుందనే ఒక ఉద్దేశంతో పార్టీ స్థాపించడం జరిగింది. 2 రూపాయల కిలో బియ్యము దేశంలో ఎవరు కూడా, భారతదేశంలో ఎవరికి రాని యొక్క విషయాన్ని ఆయన 2 రూపాయల కిలో బియ్యము ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చి ఆ రోజు ఎంతోమంది పేదలకు ఆదుకోవడం జరిగింది. ఈ రోజు కూడా అది ఒరవడి సాగుతానే వస్తుంది. అలాగే కొంతమంది భూస్వాముల చేతుల్లో, పెద్ద పెద్ద జమీందారు చేతుల్లో అధికారము అనేది ఉన్నింది. గతంలో మన నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించక ముందు వచ్చేసి పెద్ద పెద్ద భూస్వాములు జమీందారు చేతుల్లో రాజకీయం వారి యొక్క కనుసన్నల్లో జరుగుతుంది. అటువంటిది రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాత రాజకీయం ఏమనేది కూడా చైతన్యం చేసింది కూడా నందమూరి తారక రామారావు గారు.
మా పార్టీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మా పెద్దలు క్రీస్తు కేసులు నందమూరి తారక రామారావు గారి ఆధ్వర్యంలో మార్చి 29వ తేదీ 1982వ సంవత్సరం.